నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలున్నాయి, శుభ ఫలితాలు, శుభాశుభ ఫలితాలు, గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత ఎలా ఉండబోతోంది, ఏ ఏ పరిహారాలు పాటించాలి, ఏ ఏ సూచనలు అమలుపరచాలి, ఎవరెవరు ఎక్కడ ఎలా ఉంటోంది, ఆ గ్రహాల యొక్క దిశ దశ ఎలా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు ప్రత్యేకంగా చూద్దాము. ఇప్పుడు చెప్పబోయే రాశి మకర రాశిని చూద్దాం. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలుగాను ఈ మాసంలో వారికి ఆర్థిక విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది. కుటుంబంలోనూ, ఆర్థిక విషయాల్లోనూ, బయట సంఘంలోనూ, సమాజంలోనూ వీరికి గౌరవ ప్రతిష్టలు దక్కుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి ఈ మాసం చాలా అత్యంత అనుకూలంగా ఉంది. పార్ట్నర్షిప్ అంటే భాగస్వామి వ్యాపారం చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. తరువాత విదేశ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళు చదువు నిమిత్తంగా కానీ, వ్యాపార నిమిత్తంగా కానీ, లేదా సరదాగా వెళ్ళి చూసొద్దాము అని అనుకున్న వాళ్ళకి కానీ విదేశ యానం చేసే అవకాశం ఈ మాసంలో కలుగుతోంది. కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టండి. తర్వాత ఆ ప్రయత్నాలు మీకు అత్యంత లాభదాయాన్ని పొందేటట్టుగా కనబడుతోంది. కోర్టు వ్యవహారాలందు కొంచెం చిరాకులు ఉన్నాయి కాబట్టి, సమస్యలు వచ్చేటట్టుగా ఉంది కాబట్టి కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉండడమే మంచిది. కొత్తగా కోర్టు పనులకి ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ మాసం అంతా స్తబ్దుగా ఊరుకుని తదుపరి మాసంలో ప్రయత్నం చేసినట్టయితే అనుకూలంగా ఉంటుంది. అంటే మునుపే మీరు కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి మీ వైపు సానుకూలంగా ఫలితాలు వచ్చేటట్టుగా కనబడుతోంది కాబట్టి అది మంచి ఉత్సాహాన్ని కలిగిస్తుంది మీకు. తర్వాత ధన వ్యవహారం అంటే ఏదైనా ధనానికి సంబంధించిన లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక మీ చేత్తో మీరు చేయకుండా ఉండడమే చెప్పదగిన సూచన అనమాట. మీ చేత్తో ఇవ్వడం కానీ, లేదా మీ చేత్తో తీసుకోవడం కానీ, ఏదో పెద్ద మనిషి వ్యవహారం చేయడం కానీ, ఇట్లాంటి పనులలో మీరు తలదూర్చకుండా ఊరుకోవడం మంచిది. అయితే కుటుంబ వ్యవహారంలో అంటే భార్యాభర్తల మధ్య కానీ లేదా కుటుంబంలో కానీ అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాలు చక్కగా జరుగుతాయి, క్షేత్ర దర్శనాలు ఉన్నాయి, తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబ పరంగా మీకు అత్యంత అనుకూలంగా ఉంది. కాకపోతే ఒక చిన్న సమస్య ఏంటంటే శత్రు సంబంధమైన గుప్త శత్రువులు ఎవరైనా ఉంటే కనుక వారి ద్వారా మీకు సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి మీరు కొంచెం ఆచితూచి సమన్వయంతో సమయస్ఫూర్తితో మెలగవలసిందిగా ఒక చిన్న సూచన చెప్పడం జరిగింది. అయితే బంధువర్గం నుంచి మీకు కొంత వ్యతిరేకత కనబడేటట్టుగా ఉంది. బంధువుల్లో మీకు ఇష్టపడని వాళ్ళు ఎవరో మీకు వ్యతిరేకతను కలగజేసే అవకాశం కనబడుతోంది. కాబట్టి వారు ఎవరా అనేది మీరు పరిశీలన చేసుకోవాల్సింది. శత్రు సంబంధమైన సమస్యలు, ప్రయాణాల్లో ప్రమాద సూచనలు కనబడుతున్నాయి కాబట్టి తప్పనిసరి అయితేనే తప్ప మీరు వెళ్లకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే వ్యవసాయదారులకు అన్ని పంటలు అంటే మొదటి పంట, రెండో పంట కూడా మీకు మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. మీరు రెండు అనుకుంటే నాలుగింతలు వచ్చేటట్టుగా కనబడుతోంది కాబట్టి కొత్తగా వ్యవసాయ పంటలు వేద్దామనుకున్నా, వాణిజ్య పంటలు వేద్దామనుకున్నా మీరు నిరభ్యంతరంగా ఈ మాసంలో చేసుకోవచ్చు. కొత్త రుణాలు చేసుకోవాలన్నా మంగళవారం తప్పించి ఏ వారమైనా సరే మీరు రుణం కోసం ప్రయత్నం చేయవచ్చు. పాత రుణాలు తీర్చేస్తారు కాబట్టి కొత్త రుణాల కోసం మీరు ప్రయత్నం చేయవచ్చు. ఈ లాభాలు కూడా మీరు త్వరలోనే అనుభవిస్తారు కాబట్టి దాన్ని ఎలా జాగ్రత్తగా ఎక్కడ పొదుపు పెట్టాలి, ఎక్కడ అదుపు పెట్టాలి అనే విషయాన్ని గ్రహించుకోవాల్సిందిగా వ్యవసాయదారులకు ప్రత్యేకమైన సూచన. అయితే విద్యారంగం వారికి, ఉద్యోగ రంగం వారికి ఎలా ఉంది అంటే, ఉద్యోగ రంగం వారికి బదిలీలు అయ్యే అవకాశం కనబడుతోంది. కొత్త ప్రమోషన్లు వస్తాయి. తర్వాత మీరున్న ప్రదేశం నుంచి వేరే ప్రాంతానికి బదిలీ అవుతారు కాబట్టి ఒకంత అది మీకు నచ్చకపోయినా తప్పనిసరిగా మీరు పాటించవలసి రావచ్చు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైనా అప్లై చేసుకున్నట్టయితే ఈ మాసంలో ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో ప్రయత్నం చేయండి. అది అనుకూలం, మాకు అవకాశం ఉండదు, ఆ టైంకి డ్యూ డేట్ దాటిపోతుంది అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలోనే ప్రయత్నం చేసేటప్పుడు బుధవారం నాడు మీ సంకల్పం గణేశుడికి చెప్పి, గణపతికి చెప్పి ఆ సంకల్పాన్ని ఒక చీటీ మీద రాసుకుని ఆ స్వామివారి కింద పెట్టి గరికమాలను సమర్పించి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ దిశగా తప్పనిసరిగా వెళ్ళవలసిందిగా సూచన. అయితే ఉద్యోగస్తులకి రాని బకాయిలు అంటే గతంలో మీకు ఏరియర్స్ ఏవైతే అవి ఆగిపోయాయో ఈ మాసంలో మీ చేతికి అందుతాయి. తర్వాత మీకు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కనబడుతోంది కాబట్టి మీరు చాలా సంతోషంగా ఉండే రోజులు ఈ రోజులన్నీ. అయితే మిగతా రంగం వారికి ఎలా ఉండబోతోంది? రాజకీయ రంగం వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్తగా రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో ద్వితీయార్థంలో మీరు కనుక ప్రయత్నం చేస్తే సక్సెస్ సాధిస్తారు. మీరు అనుకున్న ఓట్లతో మీరు మెజారిటీతో గెలిచే అవకాశం కనబడుతోంది. గతంలో రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజలకి ఏవైనా వాగ్దానాలు చేసి ఉన్నా, అధిష్టాన వర్గానికి ఏమైనా వాగ్దానాలు చేసి ఉంటే కనుక అది ఈ మాసంలో నెరవేర్చేటట్టుగా మీరు చూసుకుంటే మీకు విశేషమైన ఆదరణ లభించేటట్టుగా కనబడుతోంది. అధిష్టాన వర్గం నుంచి, ప్రజల దగ్గర నుంచి మీకు గౌరవ మర్యాదలు, సత్కారాలు గోచరిస్తున్నాయి కాబట్టి అదొక్కసారి మీరు గ్రహించుకుని ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏం వాగ్దానం ఇచ్చాము అనేది మీరు పరిశీలన చేసుకుని ఆ దిశగా చేయడం మంచిది. తర్వాత ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి అనుకూలమైన శుభ ఫలితాలు కావాలి అంటే, ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి కొంచెం చివరి దశకు వచ్చారు కాబట్టి ఇంకా ఇటువంటి ఒడిదుడుకులు ఉండకుండా ఉండాలి అని అంటే కనుక కాకులకు ఏదైనా ఆహారం పెట్టండి. అది ప్రతిరోజు నియమంగా పెట్టుకున్నా సరే, లేదా శనివారం శనివారం నాడు పెట్టినా సరే, కాకులకు మాత్రం ఏదో ఒక ఆహారం, గింజలో లేకపోతే రొట్టెలో ఏది మీకు అందుబాటులో ఉంటే, లేదా అన్నమో మీకు అందుబాటులో ఉన్న వస్తువులు కాకి వచ్చి తినేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. అయితే తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని మీరు నిత్యము మనసులో స్మరించుకోవాల్సిందిగా ప్రత్యేకించి ప్రత్యేకమైన ప్రత్యేక సూచన. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే ఇది స్త్రీల కోసం చెప్పదగిన ప్రత్యేకమైన సూచన అనమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ నిత్యం నిరంతరం జపిస్తూ ఉండండి. తర్వాత 11 రూపాయలు ఏదైనా ఒక ఆవుకి ఇచ్చినా లేదా తత్సమానమైన గ్రాసాన్ని మీరు ఆవుకి మీ చేత్తో తినిపించిన మంచి ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఏ నక్షత్రాల వారికి ఎలాంటి పరిహారాలు, ఎలాంటి సూచనలు ఉన్నాయి చూద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఆదిత్య హృదయాన్ని ఆదివారం నాడు పఠించాలి లేదా వినాలి. సూర్యుడికి 11 ప్రదక్షిణాలు కానీ లేదా సూర్య నమస్కారాలు కానీ తప్పనిసరిగా చేయవలసిందిగా సూచన. రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో ఎర్రని పువ్వు వేసి కుంకుమను కలిపిని మనకి తులసమ్మకి అర్ఘ్యమిస్తున్నట్టుగా చేసినా పర్వాలేదు. తులసి మొక్క లేదు లేదా ఆ సమయానికి లేకపోయి ఉంటే కనుక ఒక పళ్ళెం తీసుకుని అందులో సూర్యనారాయణమూర్తికి చూపిస్తూ మీరు అర్ఘ్యం వదిలినా చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. ఆదివార నియమాలు పాటించండి. ఆదివారం నాడు మాంసాహారాన్ని నిషేధించవలసిందిగా ప్రత్యేకమైన సూచన. తదుపరి శ్రవణ నక్షత్రం వారికి తల్లిని, భార్యని, సోదరి అంటే అక్క చెల్లులను ఇబ్బంది పెట్టకుండా వారికి ఇష్టమైనవి మీరు బహుమతిగా ఇవ్వండి లేదా సంతోషంగా ఇవ్వండి. ఈ మాసంలో మీకు ఎంతవరకు లభ్యమవుతుందో మీ శక్తి అనుసారము తల్లికి, భార్యకి, అక్క చెల్లెళ్ళకి సంతృప్తి పరిచే విధంగా, వాళ్ళని సంతోషపెట్టే విధంగా మసలుకోండి. తరువాత రోజు చందమామను చూసే ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా సాయంత్రం పూట చందమామ యొక్క దర్శనము, చంద్రుడి యొక్క దర్శనము చేసుకోవాలి. ఓం సం సూర్యాయ నమః. ఓం సుం సోం సో సున సోం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చంద్రుణ్ణి చూస్తూ మీరు మనసులో జపించుకోవచ్చు. తర్వాత శనేశ్వరుడికి ఆరాధన చేయండి. శనేశ్వరుడికి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు మనసులో అనుకుంటూ స్వామివారి చుట్టూ 19 ప్రదక్షిణాలు నవగ్రహాల ఆలయంలో చేసుకోవాలి. వీలైతే శక్తి ఉంటే శని త్రయోదశి నాడు తైలాభిషేకం కనుక చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాన్ని, ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. తదుపరి ధనిష్టా నక్షత్రం వారు మంగళవారం నియమాలను పాటిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తూ స్వామివారికి ఇష్టమైన ఎర్రని పువ్వులను, ఎర్రని పళ్లను నివేదన చేస్తూ అభిషేకం దేవాలయంలో కనుక అభిషేకం చేసుకున్నట్టయితే వివాహం ఆలస్యమైన వారు, దాంపత్యంలో ఇబ్బందులున్నవారు, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ ముగ్గురికి కూడా ఈ ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. ధనిష్టా నక్షత్రం వారే కాదు, ఈ ప్రయత్నాలు చేసే ఈ రాశిలో ఉండే ఎవరికైనా సరే ఇది ప్రత్యేకమైన సూచన, ప్రత్యేకించి ధనిష్టా నక్షత్రం వారికి. అయితే ఇష్టమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్ని దర్శించాలి. ఆ స్వామి ఆయన్ని కనుక చూసినట్టయితే కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం వాటంతట అవే అయిపోతాయి. కాబట్టి ఈ నియమాలను, ఈ సూచనలను పాటిస్తూ ఆయా గ్రహాల యొక్క దేవీ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ.